విధానాలు
ముందుగా నమస్కారం అండి మీకు, ప్యానెల్లో ఉన్న సూర్యనారాయణ గారికి, మస్తాన్ రావు గారికి అందరికీ. ఇప్పుడు ఈ యొక్క మద్యం పాలసీ మీద వీరు చేసేటటువంటి విమర్శలు, తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం చేసేటటువంటి విమర్శలన్నీ కూడా చాలా గురువింద నీతులండి.
సో నేను అడిగిన దాంతో ప్రారంభించండి.
ఎందుకంటే
మీరు ఇచ్చిన హామీ కావచ్చు, మీరు చేసినటువంటి వ్యవహారం కావచ్చు.
చెప్తున్నాను, అక్కడికి వస్తున్నా, ఇస్తున్నా. మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2014-19 ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మద్యం విచ్చలవిడిగా ఉండి బెల్ట్ షాపులు దాదాపు 43,000 బెల్ట్ షాపులు కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో మద్యం మరణాలు కానీ పేదరిక కుటుంబాలన్నీ కూడా ఈ మద్యానికి బానిసలై ఆర్థిక పురోగతి లేకుండా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు చాలా మంది మహిళా మనులు అడిగినటువంటి దానికి మద్యం దశల వారీగా తగ్గిస్తాము, మద్యం అనేది దశల వారీగా దాన్ని చేయాలని చెప్పేసేటువంటి దాని మీద ఆయన ఆ రోజు కూడా ప్రకటన చేశాడు.
ఓకే,
ఏదైతే ఈ మద్యం ఏదైతే సామాన్య ప్రజానీకానికి అందనంత ధరల్లో పెట్టేటటువంటి అంశం కానీ, అట్లాగే స్టార్ హోటల్స్ లోనే ఈ మద్యం లభిస్తుంది అంతే తప్ప దశల వారీగా తీసుకొస్తాం మరి మా ప్రభుత్వ విధానాన్ని ప్రకటించారు.
పరిమితం చేసేలాగా.
ఇక్కడ మద్యాన్ని పూర్తిగా రద్దు చేస్తామని చెప్పాలి. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్టీ రామారావు గారు మద్యాన్ని సంపూర్ణ మద్య నిషేధం తీసుకొస్తే దాన్ని ChandrababuNaidu గారు డివియేషన్ చేసి ఎలా తీసుకొచ్చారో మనం ఆలోచించాలి. ఈ రోజు మద్య పాలసీ ఏదైతే మన సూర్యనారాయణ గారు డిజిటల్ పేమెంట్స్ గురించి మాట్లాడుతున్నారు, నేనేమంటున్నానంటే ప్రభుత్వము నిక్కచ్చిగా ప్రభుత్వమే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా ఈ యొక్క మద్యం షాపులను ఏర్పాటు చేసి అవి కూడా స్కూళ్ళకి కానీ ఆలయాలకు కానీ వీటికి సంబంధం లేకుండా దూరాన్ని పెట్టి చేసినటువంటి విధానం మనం చూడాలి. ప్రతి ఒక్క పైసా కూడా ప్రభుత్వ ఖజానాకు చేకూర్చాం. ఎందుకు డిజిటల్ పేమెంట్స్ చేయలేదంటే ప్రైవేటు షాపులు కాదండి, ఏ రోజుకు ఆ రోజు ఆన్లైన్ పేమెంట్, ఏ రోజుకు ఆ రోజు ఆ షాపులో వచ్చినటువంటి డబ్బులను ఆన్లైన్ పేమెంట్ ద్వారా ప్రభుత్వ ఖజానాకు వెళ్ళేటటువంటి పారదర్శకమైనటువంటి విధానం ఉంటే దాన్ని కూడా వీళ్ళు విమర్శిస్తారు. ఇంకోటి మీరు అడిగారు బూమ్ బూమ్ అని. బూమ్ బూమ్ అనేటటువంటి బ్రాండు ChandrababuNaidu గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 14/5/2019లో దాన్ని ఆ పేరుతోటి రిలీజ్ చేశారండి. అసలు ChandrababuNaidu గారు హయాంలో దాదాపు 14 డిస్టిలరీలకి పర్మిషన్ ఇచ్చారండి. మొత్తం ఈ స్టేట్ 20 ఉంటే వైసీపీ ఒక్క డిస్టిలరీని కూడా తీసుకురాలేదండి.
ఓకే,
ఇది గమనించాలి. ఈ యొక్క మద్యం విపరీతంగా ఈ రాష్ట్రంలో ఈ యొక్క నాసిరకం మద్యానికి కానీ ఆద్యుడు ChandrababuNaidu గారు అనేది గమనించాలి.
అవును
వాళ్ళే ఎవరైతే ఈ బూమ్ బూమ్ ను లాంచ్ చేసి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తులే ఈ రోజు
అవును. నేను రామారావు గారు, నేను గతంలో మీరు అసెంబ్లీలో కూడా పేర్కొన్నారు, మీ సంబంధిత శాఖ మంత్రి దీనికి సంబంధించి అసెంబ్లీలో కూడా చెప్పారు దీనికి సమాధానం చంద్రబాబు గారి హయాంలోనే వచ్చిందని. అయితే వెరీ గుడ్, అంటే వారే వారే తీసుకొచ్చారని చెప్పారు, నిజాలను బయట పెట్టారు, బాగుంది. కాకపోతే 5 ఏళ్ల పాటు అంటే ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి పర్మిషన్స్ని క్యాన్సిల్ చేసుకునేటువంటి పూర్తి అధికారాలు ఉండి కూడా 5 ఏళ్ల పాటు అదే మద్యాన్ని కొనసాగించారంటే ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ అది కాదండి, ఇక్కడ
జస్ట్ బ్లేమ్ వాళ్ళ పైన వేసేసి వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి కంటిన్యూ చేసామంటే అయిపోదు కదా. మీ దగ్గర అధికారాలు ఉన్నప్పుడు అది క్వాలిటీ ఉందా లేదా, ఇతర రాష్ట్రాల్లో ఉందా లేదా మొత్తం పరిశీలించి ముందుకు తీసుకెళ్తే బాగుండేదేమో.
కంటిన్యూ చేయటం కాదండి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రకటించిందండి, మద్యము సామాన్యుడికి అందుబాటు రీతి కానటువంటి విధానం చేస్తాము. ఎంత భావదారిద్ర్యం అంటే మొన్న ఎన్నికలప్పుడు చూసామండి, ChandrababuNaidu గారు మీకు నాణ్యమైనటువంటి మద్యము తక్కువ ధరలకు అందిస్తామని ప్రచారం చేసుకున్నటువంటి భావదారిద్ర్యం ఈ రాష్ట్రంలో తప్ప ఎక్కడన్నా ఉందండి? ఒక మాజీ ముఖ్యమంత్రి 4.0 అని చెప్పుకున్నటువంటి వ్యక్తి, అంటే మద్యం ప్రియులకు కూడా ఆయన గాలం వేసేటటువంటి నీచ నికృష్ట రాజకీయాలకు పాల్పడుతూ ఉంటే వైసీపీని నిందించడం తప్పు కదండి. మీరు చూసే ఉంటారు ఈ అంశం. నేనేమంటానంటే అసలు ఈ యొక్క మద్యం సంబంధించినటువంటి అంశాల్లో దీనికి అంతా కూడా బెల్ట్ షాప్ అనే పదము ఎవరి హయాంలో వచ్చిందో మనం వెనక్కి తిరిగి చూసుకోవాలండి. అసలు 2014 ఎన్నికల ముందు కూడా ఒక హామీ ఇచ్చి ఆ బెల్ట్ షాపులు రద్దు చేస్తున్నాం. అసలు బెల్ట్ షాపులను రద్దు చేసేది ఏంటండి? అది అధికారికం కాదు. అధికారికం కానిటువంటి అంశాన్ని మేము రద్దు చేస్తాం సంతకం పెడుతున్నారంటే వీళ్ళ యొక్క పాలనా విధానము, వీళ్ళ యొక్క లోపభూయిష్టమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ అక్కడే బయటపడుతుంది కదండి. నేనేమంటానంటే ఈ అంశాల్లో ఇవాళ చూస్తున్న మద్యం పాలసీ మేము ప్రభుత్వం ద్వారా చేసినటువంటి అంశంలో ఆదాయాన్ని మొత్తాన్ని కూడా ప్రజాధనాన్ని వేస్ట్ కాకుండా ప్రభుత్వానికి కరాఖండిగా తీసుకొచ్చి జమ చేస్తే ఈరోజు టెండర్లను పెట్టి మరలా అది దాని యొక్క బెనిఫిట్ ను కూడా ప్రైవేట్ గా వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా అందించేటటువంటి క్రమం చేసి 14.5% నుంచి 20%కు ఏది షాపులన్నీ కూడా తమ అనుయాయులకు ఏర్పాటు చేసుకున్న తర్వాత చేసినటువంటి విధానం. అట్లాగే ఈ షాపులన్నీ కూడా ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ కాకుండా ఎక్కడన్నా అరాకొరాగా ఒకరారా కనుక ఏదైనా సరే తీసుకుని ఉంటే వాళ్ళు కూడా బెదిరించి లాక్కున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగింది. బార్లు కూడా చూసాం కదండి, బార్ లైసెన్స్ ఉగాది పండుగ వచ్చిందని చెప్పి హడావిడిగా ఏదో పండుగ వచ్చిందని చెప్పి 2 రోజుల్లోనే క్లియర్ చేసి తమ అనుయాయులకు ఇచ్చుకున్నారు. అట్లాగే బహిరంగంగా ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ శాసనసభ్యుడు లాభాల్లో 25% వాటాను మద్యం నుంచి దండుకుంటున్నారు. ఈ విధంగా దండుకొని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ లబ్ధి పొందుతూ ఏదైతే పేదల యొక్క సొమ్మును ఈ విధంగా దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి దాన్ని మనం ఖండించాల్సింది పోయి
అంటే ఒక చిన్న డౌట్ రామారావు గారు, అంటే మీరు ఇందాక మొత్తం డిజిటలైజేషన్ ద్వారానే ప్రభుత్వానికి ధనం వెళ్ళిందని చెప్పారు.
చెప్పండి.
కాకపోతే ఈ మద్యం షాపులు ఏవైతే ఆ రోజు గవర్నమెంట్ నిర్వహించిందో అక్కడ క్యాష్ పేమెంటే ఉండేది. అంటే ఎవరైనా కానీ ఖచ్చితంగా క్యాష్ ఇస్తేనే మద్యం ఇచ్చేటువంటి ఒక విధానం ఉండేది ఆ రోజు. అంటే అప్పుడు లెక్కలు ఎలా, అంటే అసలు ఎంత సప్లై అవుతుంది, ఎవరెంత కొంటున్నారు,
ఇప్పుడు అసలు ప్రభుత్వాన్ని అనుమానించి అవమానించేటటువంటి స్థితికి వీళ్ళు దిగజార్చండి. ఈ రోజు ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా పేమెంట్స్ అన్ని ట్రెజరీ ద్వారాను ఆన్లైన్ గాను అన్ని డిపార్ట్మెంట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది కదండి. అన్ని కార్పొరేషన్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు ఏదైతే ప్రభుత్వము లంసంగా రాష్ట్రం యూనిట్ గా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు ప్రభుత్వం ఈ యొక్క మద్యాన్ని ప్రోత్సహించకూడదు. డిజిటల్ పేమెంట్స్ ఎన్ని తీసుకొచ్చి ఎన్ని కూడా పెంచాలనే ఆలోచన లేదు కదండి. ఈ యొక్క మా ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే మద్యం అమ్మకాలు తక్కువగా ఉండాలి, బట్ ఆ ఇన్కమ్ ని సోర్స్ ని పెంచుకొని దాన్ని ఏదైనా ఉంటే ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండేటటువంటి ఆలోచన విధానం.
ఎట్లా అంటే మీరు చెప్పేది అసలు అంటే కుదరట్లేదు.
ఒక విషయం అండి, మీరు చంద్రబాబు
అమ్మకాలు తక్కువగా ఉండాలి, ఆదాయం ఎక్కువగా ఉండాలంటే దాని అర్థం ఏంటి నాకు అర్థం కాలేదు.
కాదండి, కాదండి, ఇక్కడ
ప్రజలకు కూడా అర్థం కావాలి, ఏంటో అది నాకు అర్థం కాలేదు.
విధానం ఏంటంటే మద్యం
అదే స్కామ్ అండి, అదే స్కామ్ అండి, అదే స్కాము. రామారావు గారు చెప్తున్నారు దాన్ని సూక్ష్మంగా చక్కగా చెబుతున్నారండి.
కాదు, అదేనండి సూర్యనారాయణ గారు, స్కామ్ అని కాదు, మీకు బొత్తిగా తెలియదు.
సరే సరే సర్లేండి సర్లేండి, చెప్పనివ్వండి.
నేనేమంటున్నానంటే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టలేదు YSRCP హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటంటే ఇది పేద ప్రజలకు కానీ వాళ్ళకి అందుబాటులో లేకుండా నిర్ణయించినటువంటి పరిస్థితి. ఇదే నేనేమంటున్నానంటే
పేద ప్రజలకు అందుబాటులో లేకుండా ఉందా మరి గతంలో? 5 ఏళ్ల పాటు పేద ప్రజలకు అందుబాటులో లేకుండానే ఉండిందా మద్యం?
చాలా వరకు అండి అదే కదా గొడవ చేసింది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఏంటి, మేము ప్రీమియం బ్రాండ్స్ తక్కువ ధరలకు అందిస్తామని చెప్పి ప్రచారం చేశారు కదండి బహిరంగంగా.
ఓకే, అంటే వాళ్ళ వర్షన్ యాజ్ నాకు తెలిసి ఆ రోజు వాళ్ళు మాట్లాడింది ఏంటంటే చాలా చీప్ లిక్కర్ని
నేనేమంటున్నానంటే